మన మిద్దె తోటలో పువ్వులు చూడండి, చక్కటి పువ్వులు, ఎన్ని రకాల పువ్వులు, మనసును దోచే పువ్వులు, మధురమైన పువ్వులు, మనసును ఇంపుగా చేసే పువ్వులు మన చామంతి పువ్వులు. హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇందిరా గార్డెన్కు స్వాగతం. మిద్దె తోటలో చామంతి పువ్వులు చూడండి, చెట్ల నిండా చామంతి పువ్వులే, రకరకాల చామంతి పువ్వులు. ఇంకా ఇవన్నీ ఇప్పుడు తెంపేసుకుందాం. ఈ పువ్వులు చూడండి ఎంత చక్కగా ఉన్నాయో, ఇప్పుడు వచ్చినాయి అనమాట. నేను ఇంతకుముందు తెంపినప్పుడు ఈ పువ్వులు మొగ్గల్లాగా ఉండే, కానీ ఇప్పుడు వచ్చినాయి. ఇట్లా మంచిగా ఉన్నాయి చూడండి. ఇట్లా చెట్ల నిండా పువ్వులే, చాలా రకాల చామంతి పువ్వులు ఉన్నాయి, చెట్ల నిండా పువ్వులే ఉన్నాయి. ఇంకా ఈ పువ్వులన్నీ తెంపేసుకుందాం, మళ్ళీ వాడిపోతాయి. చాలా రోజులు అవుతుంది ఇప్పటికే ఇప్పుకొని. తోటలో చామంతి పువ్వులు ఉండడం వల్ల తోటకైతే ఎంత అందమో చూడండి. ఇట్లా కాడలతోటి తెంపుకోవాలి, మనం ఫోటోలకు ఎట్టాలంటే కాడలతోటి తెంపుకోవాలి. చూస్తురా ఎంత మంచి కలరో. ఇది ఇంకొక కలరు, నిండుగా పూసింది చూడండి. రేకులు అనేటివి నిండుగున్నవి. ఇవేమో రేకులు సైడ్ల పొంటి ఉండి మధ్యలో ఇట్లా బొడుపు వస్తుంది, మీకు తెలుస్తుంది చూడండి. ఇన్నే ఉన్నాయి రెండు, ఇదొక కలరు, ఇదొక కలర్ అన్నమాట. ఇవి గిట ముద్ద ముద్దగా భలే ఉన్నాయి కదా, మంచిగా అనిపిస్తున్నాయి చూడండి చెట్లకుంటే. ఇప్పుకొని గిట వారం పది రోజులు అవుతుంది, తెంపబుద్ధి అయితలే చెట్టు నుంచి, ఇంకా వదిలేస్తా. ఇంకా ఈ చామంతులు అయితే ముద్ద అనమాట. ఇవి గిట రెండు కలర్స్ ఉంటాయి, డబల్ షేడ్ అన్నమాట. ఇగో ఇట్లా సైడ్ల పొంటి మెరూన్ కలర్ ఉంటది అన్నమాట. ఇవి గిట చెట్లకు ఇప్పుకొని ఎన్ని రోజులు అవుతుంది, నెల రోజులైనా చెట్ల మీద ఈ విధంగా ఉంటాయి. మస్తున్నాయి కదా. ఇంకా ఇదొక కలర్ చూడండి. ఇవి ఇప్పుకొని చాలా రోజులు అయింది కదా, కలర్ అనేది కొంచెం షేడ్ అయిపోయింది అనమాట. కలరు షేడ్ అయినాక అంత లుక్ ఉండదు ఫ్లవర్ అనేది.
ఇక్కడ గిట్ట ఉంది చూడండి, అదే కలరు ఇట్లుంటది. ఫస్ట్ మనకు ఈ కలర్లోనే రెండు రకాలు ఉన్నాయి చూడండి. ఇప్పుడు ఇదొక రకం అయితే ఇదొక రకం అన్నమాట. మీకు తెలుస్తుంది పువ్వుకు పువ్వు తేడా. ఇగో ఇదొక రకం అయితే ఇగో ఇదొక రకం. కొంచెం బాగా అబ్జర్వ్ చేస్తే మనకు తెలుస్తుంది అనమాట. ఇంకా ఇవి గిట తెంపేసుకుందాం. ఎన్ని రకాలో చూడండి, మీకు చివరికి చూపిస్తా మన తోటలో ఎన్ని రకాల చామంతి పువ్వులు ఉన్నాయి అనేది. చెట్ల నిండా ఉండి అన్ని వాడిపోయినాయి చూడండి. ఇట్లుంటాయి ఈ కలరు. ఇంకా ఇదైతే వైట్ చామంతి, ఇదొక కలర్ అనమాట. ఏ పువ్వుకు ఆ పువ్వే సాటి. ఇక చూడండి ఎట్లున్నాయో. ఇంకా ఇది ఎల్లో. ఎల్లోలు అయితే నాలుగైదు రకాలు ఉన్నాయి. ఎల్లోనే కానీ రేకులు వేరు వేరు ఉంటాయి అన్నమాట. ముద్దగా రిక్కగా అట్లా. చూడండి, ఇది చామంతి. చూడండి, ఇది పచ్చ చామంతి అనమాట. ఇట్లిగో గుత్తులు గుత్తులు ఇట్లా గుత్తి తెంపుకోవచ్చు. ఇల్లోనే ఇదొకటి అనమాట. ఇప్పటిదాకా మనం తెంపుకున్నది ఒకటి అయితే ఇప్పుడు ఇదొకటి అనమాట. ఇంకా వైట్లో గిట ఇంకా ఎన్ని రకాలు ఉన్నాయి చూడండి, చాలా ఉన్నాయి వైట్ చామంతి. ఇక చూడండి, ఇవన్నీ వైటే, చెట్ల నిండా పువ్వులే. చూడండి, ముద్ద ముద్దగా ఇదొక రకం అనమాట. ఇవైతే బొకెల మాదిరే, అసలు ఎట్లా ఊస్తాయి అంటే అట్లా ఊస్తాయి. చిట్టి చిట్టిగా వైట్గా ఉంటాయి అనమాట. మధ్యలో ఎల్లో కలర్ బొడుపు. ఇదొక మోడల్, మంచిగా ఉంటాయి ఇవి గిట, చెట్ల నిండా ఊస్తాయి. ఇక్కడ అన్ని అవే చూడండి, తెంపేసినాము, ఇంకా అన్ని ఎండిపోతాయి గిట అన్ని కట్ చేసేసిన. చూడండి ఇట్లుంటాయి ఇవి. ఇక్కడ గిట చూడండి ఎంత చక్కగా ఉన్నాయో పువ్వులు, చెట్ల నిండు ఉన్నాయి. ఎక్కడ తెంపాలో అర్థమైతలేదు నాకు. ఇక చూడండి మీరే ఎట్లున్నాయో, ఎక్కడ తెంపాలో అర్థమైతలేదు. కానీ కొన్ని కొన్ని అయితే తెంపుకోవాల్సిందే కదా. చూసురా ఎట్లున్నాయో. ఇంకా ఇక్కడ చూడండి పచ్చ కలరు, ఎన్ని కలర్స్ మస్తున్నాయి కదా.
చెట్ల నిండా పువ్వులే చూడండి, మస్తు ఉన్నాయి కదా. ఇంకా ఇవి గిట్ట తెంపేసుకుందాం. అసలు ఎల్లో కలర్లలో ఐదారు రకాలంటే అసలు అర్థం కాదనమాట, అన్ని ఎల్లోనే. మళ్ళీ చూస్తురా ఎంత చక్కటి పువ్వులో. ఇంక చూడండి భలే ఉన్నాయి కదా. ఇది ఒక కలరు. ఎన్ని పువ్వులో మా తోటలో అయితే. ఇంకా చాలా రకాలు ఇగో నార్లు తెచ్చి పెట్టుకున్నా చూడండి. ఇగో ఇవన్నీ రకాల నార్లే, అంటే చిట్టి చామంతులు అన్నమాట. ఇవి చిన్న చిన్న చిట్టి చామంతులు. నా గార్డెనింగ్ స్టార్ట్ చేసినప్పుడు ఉండే చిట్టి చామంతులు ఈ మధ్యలో పోయినాయి. ఇంకా మళ్ళీ సేవ్ చేసిన అనమాట నారు. ఇంకా అవి నెక్స్ట్ ఇయర్కి వస్తాయి. ఇంకా ఇక్కడైతే చూడండి చెట్టు నిండా పువ్వులే, భలే ఉన్నాయి కదా. ఇదొక రకం అన్నమాట చామంతిలో, అసలు మనం గుర్తుపట్టలేము. ఇక చూడండి ఎట్లుందో ఇది, మధ్యలో గ్రీన్ వస్తుంది, ఈ రేకుల గిట గ్రీన్ వస్తుంది. ఇక చూడండి, ఇంకా ఇక్కడ చూడండి, ఇదొకటి అనమాట. భలే ఉంది కదా ఇది గిట. చూస్తురు కదా, ఏ పువ్వుకు ఆ పువ్వే సాటి. ఇంకా ఇక్కడ గిట చూడండి, చెట్టు నిండా పువ్వులే ఇవి. ఇంకా ఇప్పుడిప్పుడు ఇప్పుకుంటున్నాయి, ఇప్పుకొని. ఇంకా ఇక్కడ జీనియా రిక్కగా ఎంత చక్కగా వచ్చినాయో చూడండి. ఇంకా ఇక్కడ జీనియానే వైట్ కలర్లో వచ్చింది. ఇక్కడ చాందిని చూడండి, చక్కటి పువ్వు. ఇక్కడ చాందిని పువ్వులు, ఇవి గిట చామంతి పువ్వుల మాదిరే ఉంటాయి, కానీ ఇది ఒక మోడల్ అనమాట. ఇవి గిట పూసి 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 అయిపోనికి వచ్చింది చూడండి, ఇట్లుంటాయి ఇవి. ఇంకా మన ముద్ద మార్నింగ్ గ్లోరీ అయితే పూసి పూసి అయిపోయింది అనమాట. ఇంకా ఇది వైట్ చాందిని అనమాట. ఇది గిట చక్కగా పూసింది చూడండి. ఇంకా ఇక్కడైతే ఇక్కడైతే జర్మనీ పువ్వులు చూడండి, ఎప్పుడు చెట్ల నిండి ఉంటాయి, ఎప్పుడు చెట్ల నిండే రకరకాల జర్మనీ పువ్వులు. ఇంకా ఇవి గిట కొన్ని కొన్ని తెంపుకుందాం. చూడండి ఎంత చక్కటి కలరు. ఈ పువ్వులను చూస్తుంటే మనసుకి ఎంతో ఆహ్లాదం అన్నమాట. ఎంత చక్కగా ఉన్నాయో చూడండి, భలే ఉన్నాయి కదా. ఇంకా ఇక్కడ గిట చూడండి ఆరెంజ్ కలర్లో, ఇప్పటి వరకు నల్ల కుంకుమ కలర్ కదా, ఇది ఆరెంజ్ కలర్.
ఇంకా చెట్ల నిండున్నాయని తెంపుతున్నా మళ్ళీ అన్నీ ఇంకా వదిలేసి ఇగో అన్నీ ఎండిపోయినాయి చూడండి. ఎన్ని పువ్వులు అంటే తెంపుకుంటాం మనము? చెప్తున్నా కదా, ఏ పువ్వుకు ఆ పువ్వే సాటి. తోటలోకి వస్తే పువ్వుల అందాలే వేరనమాట. ఇంకా ఇవైతే ఎల్లో కలరు ఎట్లున్నాయో చూడండి. ఇన్ని కలర్లు నేను ఎంత మంచిగా పెంచుతున్నానో చూడండి. ఇంకా నాకు జాగ ఉంటేనా ఎన్ని రకాలు పెంచేదాన్నో. ఉన్న జాగలోనే ఇన్ని అయితే పెంచుతున్నా. మొక్కలంటే ఇష్టం కాబట్టి కష్టమైనా పెంచుతున్నాను అన్నమాట. కష్టం అనుకుంటే ఇంత అందాన్ని మనం పొందలేం కదా, ఇష్టంగా పెంచాలి. ఇంకా ఇవన్నీ విత్తనాలే చూడండి, ఇగో ఇట్లా ఎండిపోయి రాలిపోతున్నాయి. సేవ్ చేసేటివి సేవ్ చేస్తున్నా. అలాగే నేను ఇట్లా తెంపుతా చూడండి, ఇట్లా తెంపుతా. ఇట్లా తెంపి ఏం చేస్తా అంటే ఇట్లా పడేస్తా, ఇంకా మొలుస్తాయి. ఇక చూడండి ఇక్కడ మొలిసింది అదే నారు, జర్మనీ పూల నారే. ఇట్లా పడేస్తా అనమాట. ఇగో ఇవన్నీ విత్తనాలే, ఈజీగా మొలుస్తాయి. ఇంకా చెట్టుకు డిసెంబర్ పువ్వులు చూడండి నిండా పూస్తున్నాయి. మంచి కలర్ అన్నమాట, కలర్ఫుల్గా ఉంటాయి అన్నమాట ఈ డిసెంబరాలు. రోజు గుప్పెడన్ని పూస్తాయి ఈ డిసెంబరాలు గిట. అసలు మనం తెంపలేకపోతాం. ఏం చేసుకుంటాం ఇన్ని పువ్వులు? రెండు కొన్ని కొన్ని ఉంటే ఇష్టంగా తెంపుకుంటాం, చాలా ఉంటే ఏవి తెంపాలో అర్థం కాదు. చూడండి ఇట్లున్నాయి అన్నమాట పువ్వులు. ఇంకా ఇవి వైట్ డిసెంబరాలు, ఇవి గిట చెట్టు నిండా వస్తున్నాయి. ఎక్కడ చూడు తోటలో పువ్వులే. కూరగాయలు తగ్గిపోయినాయి, పువ్వులు ఎక్కువైనాయి. చూడండి ఇవి వైట్ డిసెంబరాలు. ఇంకా ఇవి బంతి పువ్వులు, చెట్టు నిండా బంతి పువ్వులే ఉన్నాయి. కాకపోతే ఇంక ఇప్పుకోలేవు, ఇలానే వదిలేద్దాం. ఇంకా ఇవైతే పింక్ కలరు గోరింక పూలు అనమాట. ఎట్లున్నాయో చూడండి, పింక్ కలరు, రెడ్ పింక్.
వైట్, ఇట్లా ఎన్నో రకాలు ఉంటాయి ఈ గోరింక పూలల్లో. ఇట నా దగ్గర అయితే నాలుగు కలర్స్ ఉన్నాయి అన్నమాట. వైలెట్ కలరు, రెడ్, ఆరెంజ్. ఇప్పుడైతే రెడ్, పింక్ పూస్తున్నాయి. ఇక చూడండి చెట్లకి ఎట్లున్నాయో. ఇంకా ఇక్కడ వచ్చి రెడ్ కలర్ గోరింక, ఇవి కూడా చూడండి ఇప్పుడిప్పుడే పూస్తున్నాయి. ఇవైతే చిట్టి గులాబీలాగా ఉంటాయి కలర్ అయితే. ఇంకా పింక్ గులాబీలు చూడండి, నాటు పింక్ గులాబీలు. అలాగే ఇక్కడ గిట రెండు ఉన్నాయి. భలే ఉన్నాయి కదా నాటు గులాబీలు. చూడండి, ఇప్పటి వరకు మన మిద్దె తోటలో తెంపుకొచ్చుకున్న పువ్వులు ఎన్ని రకాల పువ్వులు తెంపుకున్నామో చూడండి. చక్కటి పువ్వులు మన మిద్దె తోటలో పువ్వులు. పది రకాల చామంతులు, రెండు రకాల జర్మనీలు, రెండు రకాల గోరింక పువ్వులు, ఇంకా గులాబీలు, డిసెంబరాలు, ఎన్నో రకాల పువ్వులు అయితే ఇప్పటి వరకు నేను తెంపుకొచ్చుకున్నా. చూడండి ఎంత చక్కటి చామంతులో, ఎన్ని కలర్స్. ఇలా రోజు తెంపిన వడవని పువ్వులు మన మిద్దె తోటలో పువ్వులు భలే ఉన్నాయి కదా, మనసును దోచేస్తున్నాయి కదా. రకరకాల చామంతులు వావ్ అనిపించేలా ఉన్నాయి కదా. మరి మీకు నచ్చిందా మన తోటలోని పువ్వుల హార్వెస్ట్? మరి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.